హలో వివర్స్, ఈరోజు మనము యూట్యూబ్ ఛానల్ మానిటైజ్ కాకుండానే మన ఛానల్లో మనకెంత డబ్బు పడ్డది అనేది చూసుకోవడానికి ఈ వీడియో. ఇప్పుడు ఫస్ట్ మనం యూట్యూబ్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ యూ అని ఉంటుంది, అంటే మన అకౌంట్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. ఎల్తోటి ఇప్పుడు చేస్తుంది అట్లా చేసిన తర్వాత ఈ ఛానల్ది పేరు పడుతుంది ASHOKA TECHNICAL MASTHI అని. దానికి కొద్ది కింద ఈ ఐడి నెంబర్ ఉంటుంది, అక్కడ వచ్చినాక దాని కిందనే ఒకటి మోర్ అని ఉంటుంది, ఆ మోర్ మీద వస్తుంది ఫ్రెండ్స్. వచ్చినాక ఇక్కడ మన ఛానల్ యొక్క లింక్ వస్తుంది. ఇప్పుడు లింక్ ఓపెన్ అవుతుంది, యూట్యూబ్ ఛానల్ లింకు. ఇక్కడ లింక్ అని ఒక కాపీ టు లింక్ అనేది. ఇప్పుడు ఈ లింకును మనం క్లిక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. క్లిక్ చేసుకొని మళ్ళీ రిటర్న్ వెనక్కి వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఇది చూసుకోవడానికి మనకు ఒకటి వైటీ టూల్ అని ఉంటుంది. వైటీ టూల్ ఇగో ఇక్కడ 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 నేను చూపిస్తాను చూడు, వైటీ టూల్ అని. ఈ వైటీ టూల్ అనే యాప్ గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్ చేసుకున్నాను. ఇక వైటీ టూల్ అని ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది దీని. ఇది ఇక్కడ పైన దాని లోపల ఈ సెర్చ్లో ఒకటి సెర్చ్ బార్ ఉంటుంది. ఆ బార్ లోపల మనం ఇప్పుడు మనం కాపీ చేసుకున్నాం కదా దాన్ని, ఆ దాన్ని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్నాక ఇగో ASHOKA TECHNICAL MASTHI నూట డెబ్బై నూట అరవై తొమ్మిది సబ్స్క్రైబర్లు. ఇది డాలర్ సింబల్ వచ్చి ఒకసారి చేసినప్పుడు వన్ రూపీ ఒక డాలరు. అలాగే నాకు టోటల్ డాలర్స్ వచ్చేసి ఒకటి సింబ ఒకటి యాభై ఐదు డాలర్స్ వచ్చినట్ల డాలర్ సింబల్ చూపుతుంది. దాన్ని ఆడ చూసుకొని మళ్ళీ మనం ఏం చేయాలి, మళ్ళీ గూగుల్ క్రోమ్లోకి రావాలి. క్రోమ్లోకి వచ్చి సెర్చ్ బార్ మీద డాలర్ సింబల్ కొట్టాలి. ఫస్ట్ డాలర్ సింబల్ కొట్టి ఇక్కడ డాలర్ సింబల్ ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ మనం డాలర్ సింబల్ కొట్టినాక ఇగో ఇక్కడ ఉంది. దీన్ని కా దీనికి మనం అక్కడ నుంచి ఎస్ అని దాన్ని కాపీ చేసుకున్నాం. చేసుకుంటే అది వచ్చి డాలర్ సింబల్ ఇక్కడ పైన కూర్చుంటుంది. కూర్చున్నాక ఇప్పుడు మనకి ఎంతో ఎన్ని డాలర్లు వచ్చినాయి, నూట యాభై ఐదు డాలర్లు వచ్చినాయి. నూట యాభై ఐదు అక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ ఆడ నూట యాభై డా డాలర్లు ఈక్వల్ టు ఇండియన్ కరెన్సీ అని వస్తుంది. అది కొడితే మనకి ఎంత వస్తుంది అంటే ఇప్పుడు నూట యాభై డాలర్లకు పదమూడు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయల పదకొండు పైసా ఇండియన్ కరెన్సీ అవుతుంది. అంటే ఇప్పుడు మన ఛానల్కి వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ పేమెంట్గా ఇంత వచ్చింది. అంటే ఇంకా ఛానల్ పెరిగిన కొద్దికి మనకి ఇంకా ఎక్కువ డబ్బులు వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఇరవై ముప్పై వేలు కూడా రావచ్చు. కానీ ఇది ఫస్ట్ది. దీని తర్వాత యాడ్సెన్స్ ఉంటుంది, అలాగే బ్యాంక్ లింక్ ఉంటుంది. ఇవన్నీ చేసేసుకుంటే మన బ్యాంక్ అకౌంట్లకు వచ్చి ఈ అమౌంట్ చేరుకుంటాయి ఫ్రెండ్స్. ఇది ఈరోజు మనం యూట్యూబ్లో ఎన్ని మన ఛానల్కు డాలర్లు వచ్చినాయి చూసుకోవడానికి అని చెప్పి. ఇదే వీడియో మళ్ళీ మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఫస్ట్ యూట్యూబ్లోకి పోవాలి. పోయిన తర్వాత ఇక్కడ యూ అని ఉంటుంది, అంటే మన ఎవరు ఛానల్ ఉంటే వాళ్ళ దాన్ని యూ అని ఉంటుంది. దాని మీద ఒకసారి క్లిక్ చేయాలి. క్లిక్ చేసినాక ఇక్కడ పైన ఛానల్ పేరు ఉంటుంది, అక్కడ ఛానల్ పేరు కాడ లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద ప్రెస్ చేసినాక అదే లింక్ మీద మనం ఏం చేయాలంటే మోర్ అని ఉంటుంది, అనే దాని కింద దగ్గర కొద్దిగా ఆ మోర్ మీద అవుతాలి. వచ్చినాక ఇక్కడ లింక్ ఓపెన్ అవుతుంది. ఈ బ్లూ కలర్ ఉన్నది కిందిది ఛానల్, దాని మీద ఒత్తి పెట్టాలి ఏలుతోటి. ఏలుతోటి ఒత్తి పెడితే అది కా కాపీ చేసుకోండి లింక్ అని ఇస్తుంది, కాపీ టు లింక్. దాన్ని కాపీ చేసుకున్నాలి. మళ్ళీ యథావిధిగా రిటర్న్ రావాలి. రిటర్న్ వచ్చిన తర్వాత వచ్చేసి మనం అంతకుముందే వైటీ టూల్స్ అనే యాప్ దించి పెట్టుకొని ఉంటాం కదా. ఇగో ఇక్కడ వైటీ టూల్ యాప్ ఇక్కడ ఉంది. ఈ వైటీ టూల్ మీద క్లిక్ చేయాలి. దీన్ని సింబల్ నేను రెడ్ ఇంక్ కలర్ తోటి చూపిస్తాను చూడు. ఇగో వైటీ టూల్, దీంట్లో సెర్చ్ బార్లకు పోవాలి. వైటీ టూల్లో పోయి ఇప్పుడు మనం ఏదైతే దాన్ని కాపీ తీసుకున్నామో లింకు, ఆ కాపీ లింకును తీసుకొచ్చి ఇక్కడ పేస్ట్ చేయాలి. చేస్తే మనకు మన ఛానల్ ఫేస్బుక్ మీద మనకు ఓపెన్ అవుతుంది, సబ్స్క్రైబర్లు కనబడతాయి, అలాగే డాలర్ సింబల్ కూడా కనబడుతుంది. ఒకసారికి ఎన్ని డాలర్లు వస్తాయి అనేది ఇప్పుడు మన వ్యూస్ కూడా కనబడతాయి. నలభై రెండు వేల ఎనిమిది వందలు ఇగో ఏ dollar symbol one fifty five dollars అని వచ్చింది కదా. ఈ డాలర్స్ ఇప్పుడు మనం సంపాదించాం. దానికి మనం మనకు మానిటైజింగ్ అయినాక ఆ బ్యాంక్ లింక్ ఇచ్చినాక మన బ్యాంక్ అకౌంట్లకు ఏ వస్తాయి అన్నట్లు. ఇగో ఇక్కడ గూగుల్ క్రోమ్లోకి మళ్ళీ వెళ్ళాలి. వెళ్ళి అక్కడ డాలర్ సింబల్ కొట్టాలి. ఫస్ట్ డాలర్ సింబల్ ఇగో ఇక్కడ ఉంది డాలర్ సింబల్. ఈ డాలర్ సింబల్ను మనం ఇగో ఇప్పుడు ఇది వచ్చినాక వస్తుంది డాలర్ సింబల్, ఇగో ఎస్ అనేలాగా ఉంటుంది. ఈ డాలర్ సింబల్ వేసుకున్న దాన్ని కాపీ చేసుకున్నాక ఇక్కడ నూట యాభై ఐదు ఉంటాయి. నూట యాభై ఐదు ఎన్ని డాలర్లు మనకు వచ్చి ఉంటే అన్ని డాలర్లు దాని మీద కాపీ చేసుకోవాలి. చేసుకున్నప్పుడు ఆడ అది అడుగుతుంది ఇండియన్ కరెన్సీ అని కింద వచ్చి అడుగుతుంది, ఇండియన్ రూపీస్ అని చెప్పి పడ్డాక దాని మీద క్లిక్ చేసుకుంటే నూట యాభై ఐదు డాలర్లకి ఎన్ని పైసలు వస్తాయి అనేది లెక్క వస్తుంది. అప్పుడు ఈ అమౌంట్ అనేది ఇది పదమూడు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయల పదకొండు పైసలు అని చెప్పి ఇండియన్ కర రూపీ అని ఇది వచ్చింది. ఈ విధంగా మనకు దాని లోపల కనిపిస్తుంది. తర్వాత మిగతా ప్రక్రియ మనం ఏమేమి చేయాలనేది యాక్స్పిన్ యాడ్సన్స్ చేసింది అకౌంట్ల గూగుల్ అకౌంట్ల క్రియేట్ చేసుకోవడం, అదేవిధంగా మానిటైజ్ చేయించుకోవడం, బ్యాంక్ లింక్ ఇచ్చుకోవడం. ఇగో ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను చూడండి, పదమూడు వేల మూడు వందల అరవై తొమ్మిది ఫస్ట్ పేమెంట్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా దేని గురించి వీడియో పెట్టాలో అది కంపల్సరీ కామెంట్ చేయండి.